వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి సర్నాల తిరుపతిరావు నాయకత్వం, వర్ధిల్లాలి సర్నాల తిరుపతిరావు నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ.
పార్టీ శ్రేణులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మైలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా సర్నాల తిరుపతిరావు గారిని ఎన్నిక చేయడం చాలా సంతోషకరంగా ఉంది. మైలవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో ఏ ఒక్కరికి సీట్ ఇచ్చినా కానీ గెలుపు ఫిఫ్టీ పర్సెంట్ మనకి గెలుపు వచ్చినట్లే. నిజంగా చట్టసభల్లో ప్రాధాన్యత ఇస్తూ అవకాశం కల్పిస్తూ గతంలో ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో ఎక్కువ మందికి అవకాశం కల్పిస్తూ ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు కానీ ఎక్కువ మందికి అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు దాకా ఒక లెక్క అండి, ఇప్పటి నుంచి ఒక లెక్క. మన తిరుపతిరావు అన్న వచ్చాడు. నిజంగా కష్టం విలువ తెలిసిన వ్యక్తి కాబట్టి, పేద పేద వర్గం నుండి వచ్చిన వ్యక్తి కాబట్టి, నిజంగా పేద ప్రజల కష్టం తెలిసిన వ్యక్తి కాబట్టి ముందు ముందు రోజుల్లో మనం మంచి పరిపాలన మనం చూస్తాం. మన అన్నను తిరుపతిరావు అన్నను గెలిపించుకొని మన సీఎం గారికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా అండి. లోకల్ కాబట్టి మన కష్టాలు నష్టాలు అన్ని బాధలు అన్ని కూడా మన అన్నకు తెలుసు. ఇది గెలుపైతే ఖాయం. నిజంగా ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్ల పరిపాలనలో మనం జీవన పేద ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మారటం మనం చూసాం. ప్రతి సంక్షేమం అభివృద్ధి మనం అంతా చూస్తూ ఉన్నాం. నిజంగా ప్రజల కోసం, ప్రజల వలన, ప్రజల కొరకు అనే అర్థాన్ని తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల కోసమే నిజంగా నమ్మిన సిద్ధాంతం కోసం, నమ్మిన మాట కోసం ఎంత పోరాడుతున్నారు, ఎంత దమ్ముగా, నిజంగా ఈరోజు ఎంత దమ్ముగా ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చిన వ్యక్తిని భుజానేసుకొని ఈ ఈ రకంగా ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వటం అనేది అది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళకే సాధ్యం. నిజంగా అటువంటి సీఎం గారిని మళ్ళీ మనం గెలిపించుకొని పేద ప్రజల పక్షాన ఆయన చేస్తున్నటువంటి ఆయన సిద్ధాంతానికి, ఆయన వేసిన వంద అడుగులకి మనం ఒక అడుగు పేద ప్రజలు కలిపి మళ్ళీ గెలిపించుకుంటారని నేను నిజంగా నమ్ముతున్నాను. ఆయన సిద్ధాంతాలు విలువలకు అనుగుణంగా మేమందరం కూడా కలిసి పనిచేసి మైలవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక బీసీ నాయకుడిని గెలిపించుకొని అఖండ మెజారిటీతో సీఎం గారికి గిఫ్ట్గా ఇస్తామని మైలవరం సర్పంచ్గా నేను తెలియజేస్తున్నాను. నిజంగా కొంతమంది అనొచ్చు సంక్షేమం అభివృద్ధి అని కొంత పార్టీలో నుండి వెళ్ళిపోయిన వాళ్ళు కానీ గమనిస్తే మనం పానకంలో పానకాన్ని గనక ఆ బిందెలో పోసి గంట పెట్టి ఎంతసేపు ఉంచినా గానీ దానికి ఆ తీయదనం అంటదంటండి. అట్లాగే సంక్షేమం అభివృద్ధి చూస్తా కూడా కొంతమందికి ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన పార్టీ నాయకులకి వీళ్ళకి వాళ్ళకి ఎందుకు అంటలేదు అనేది మాకు అర్థం కావట్లేదు. అయినప్పటికీ పేద ప్రజల పక్షాన ఉన్నటువంటి సీఎం గారిని, అదేవిధంగా మా అన్న తిరుపతిరావు అన్నని మేము గెలిపించుకొని సీఎం గారికి గిఫ్ట్ గా ఇస్తామని సభాముఖంగా మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.